నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. జూలై ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి మొదలు మిథున రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు. జూలై నెల చివరిలోపు కోట్లు గడించే యోగం మీ సొంతం కాబోతూ ఉంది. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధ ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం సంతోషకరమైన వార్తలు వింటారు. బంధువులతో చాలా ప్రేమగా వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. భోజన సౌఖ్యం ఉంటుంది. శ్రీ ఆంజనేయ ఆరాధన శుభప్రదమైన మార్పులు ఇస్తుంది. ధనయోగం శుభప్రదం. వ్యాపార బలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం వలన ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దండి. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోయి మీకు అంతా కూడా మేలే జరుగుతుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ చూడలేనటువంటి పూర్తి మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు పూర్తిగా చూస్తారు. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ సమయంలో ఈ మిథున రాశి జాతకులకు, ఉద్యోగస్తులకు ఇది ఒక పరివర్తన కాలం. మీ పదవింట్లో శని సంచారం అంటే శశియోగం మీకు ఊహించని బాధ్యతను, అధికారాలను తెచ్చిపెడుతుంది. మీ పైన పనిభారం విపరీతంగా పెరిగినప్పటికీ దానిని సమర్థవంతంగా నిర్వహించి అందరి మన్ననలు పొందుతారు. మీ రాశిలో ఉన్న గురువు మీకు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వివేకాన్ని ఇస్తాడు. ప్రమోషన్లు లేదా కీలకమైన ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశాలు కూడా ప్రబలంగా ఉన్నాయి. అయితే శని ప్రభావం కారణంగా మీ పై అధికారులతో కొన్ని అపార్థాలు రావచ్చు. మీరు ఓపికగా, వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ పరిస్థితిని మీరు అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు.
ఆర్థికంగా మీకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇస్తుందండి. మీ రాశి అధిపతి అయిన బుధుడు రెండవ అంటే ధనస్థానంలో ఉండడం చేత మీ మాట తీరుతోనూ తెలివితేటలతో కూడా డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఆదాయానికి మీకు లోటు అనేది ఉండదండి. అయితే మీ పన్నెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో ఎక్కువ భాగం అంటే జూలై ఇరవై ఆరు వరకు కూడా పన్నెండవ ఇంట్లోనే సంచరించడం వల్ల ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. ముఖ్యంగా విలాసాలు, బట్టలు, ప్రయాణాలు మరియు వినోదం కోసం మీరు అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. కాబట్టి సంపాదన బాగున్నప్పటికీ అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ ఏడవ ఇంటిని చూడడం వలన మీ జీవిత భాగస్వామిలో అన్యోన్యత పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే మీ మూడవ ఇంట్లో కేతు ఉండడం చేత తోబుట్టువులతో సంబంధాల్లో కొంత దూరము లేదా వాదనలు కూడా జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ సమయంలో జూలై ఇరవై ఎనిమిదిన కుజుడు మీ నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం వలన గృహంలో కొంత అశాంతి కలగవచ్చు. మీ భాగస్వామి మద్దతుతో ఈ సమస్యలను మీరు పరిష్కరించుకునే ప్రయత్నాలు కూడా చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం గురువు మీ రాశిలో ఉండడం చేత మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పెద్ద అనారోగ్యాలు ఏమీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవైనప్పటికీ మూడవ ఇంట్లో కేతువు కుజ కుజుల ప్రభావం వలన ధైర్యం దుస్సాహసంగా మారి చేతులు లేదా భుజాలకు చిన్న చిన్న గాయాలు ఏర్పడవచ్చు. ఈ నెల సూర్యుని సంచారం కారణంగా వేడి, కళ్ళకు సంబంధించిన సమస్యలు కలగవచ్చు. తగిన విశ్రాంతి తీసుకోవడం, చల్లని ప్రదేశాల్లో ఉండడం మరియు ధ్యానం చేయడం వలన ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. విద్యార్థులకు ఈ మాసం ఏకాగ్రతను పరీక్షించేదిగా ఉంటుంది. మీ విద్యాకారకుడైన శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత చదువు కన్నా కూడా ఇతర వినోదాలు, స్నేహితులపైన మనసు మళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీ రాశిలో ఉన్న జ్ఞానకారకుడైన గురువు మీ ఐదవ ఇంటిని చూడడం వల్ల మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. మీరు పరధ్యానాన్ని జయించి కాస్త కష్టపడితే చాలు, పరీక్షల్లో అత్యద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. గురువు అనుగ్రహం కారణంగా కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. వీరు కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని వీరు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి వీరు తగిన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు.
వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి కూడా వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా అధికంగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులన్నీ కూడా కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి వీరు సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిలక చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలో చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం ఉంటుంది. వీరి ప్రేమ ఒకరితోనూ వివాహం మరి ఒకరితో జరగవచ్చు వీరి జీవితంలోనూ. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.